ధరణితో రైతులు పడుతున్న ఇబ్బందులను గమనించిన సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి రాగానే ధరణిని బంగాళాఖాతంలో పడేస్తానని రైతులకు హామీ ఇచ్చారు. ఆ ప్రకారమే ధరణిని బంగాళాఖాతంలో వేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ధరణి స్థానంలో భూమాత సైట్ని తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ప్రక్రియను వేగవంతం చేసింది. దీంతో 4 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ధరణి సైట్ని నిలిపివేసింది. ధరణి ఉండదు, కొత్త సైట్తోనే రిజిస్ట్రేషన్లు ఉంటాయని ప్రభుత్వం సంకేతాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. రైతులకు భూ సమస్యల పట్ల మెరుగైన సేవల్ని అందిస్తామని గత ప్రభుత్వం ధరణి సైట్ని 2020 ఆగస్టులో తీసుకొచ్చి రైతుల జీవితాలతో చెలగాటమాడింది. అప్పటి వరకు రెవెన్యూ రికార్డులో ఉన్న భూములు ధరణి వచ్చాక అవి కనిపించకుండా పోయాయి. ఇవే కాదు, ధరణి భూములతో చాలా చెలగాటమే ఆడింది. ఎందుకంటే చాలామంది రైతులు పట్టా భూముల్ని ప్రభుత్వ భూములుగా నమోదు చేసి వాటిని నిషేధిత జాబితాల్లోకి పెట్టేసింది. ఇక ఒక సర్వే నెంబర్ భూమిలో కొంత భాగం కోర్టు స్టే ఉంటే ఆ భాగాన్ని కాకుండా ఆ సర్వే నెంబర్ మొత్తాన్ని నిషేధిత జాబితాల్లోకి చేర్చారు. దీంతో పాటు ఒక రైతుకు ఉన్న భూమిని ధరణిలో చేర్చాల్సిన అధికారులు సగసగమే చేర్చి మిగతా భూమిని మిస్సింగ్ జాబితాలోకి చేర్చారు. అదేవిధంగా చాలా భూముల్ని అయితే తప్పుడు పేర్లు నమోదు చేసి రైతుల్ని నానా ఇబ్బందులకు గురి చేశారు. ఇక చాలా భూములైతే గతంలో రెవెన్యూ రికార్డుల్లో ఉన్న భూములు ధరణికి వచ్చేసరికి అవి జాడలేకుండా పోయాయి. ఇక ఒకటేంటి, రైతుల భూములకు లక్షల్లో సమస్యల్ని తీసుకొచ్చి పెట్టింది ధరణి. ధరణి గూర్చి గొప్పలు చెప్పే గత ప్రభుత్వం రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని చెప్పవచ్చు. ధరణి కంటే ముందు రెవెన్యూ సేవలన్నీ ఉచితంగా ఉండేవి. కానీ ధరణి వచ్చాక ప్రతి సర్వీస్కు గత ప్రభుత్వం రైతులను నిలువునా దోచేసింది. ఎకరా భూమిని కొంటే దానిని అమలు చేసేందుకు 2500 ఫీజుతో పాటు కొత్త పాస్బుక్ కోసం 350 రూపాయలు, పాస్బుక్ను ఇంటికి పంపించేందుకు పోస్టేజ్ ఛార్జ్ కింద 50 రూపాయలు, హరితహారం కింద 50 రూపాయలు చొప్పున ప్రతి ఎకరాకు దాదాపు 3000 వరకు రైతుల నుండి నిలువునా దోచేసింది. ఇంత దారుణమా అని అడిగేందుకు అవకాశమే లేకుండా చేసింది. ఇదే కాకుండా తల్లిదండ్రుల పేరున ఉన్న భూముల్ని విరాసత్ చేస్తే ఎకరాకు 1400 చొప్పున వసూళ్లు, దీంతో పాటు కొత్త పాస్బుక్ అదనంగా 350 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇలా ఏ సమస్య అయినా రెవెన్యూలో ఇప్పుడు ఫ్రీ లేదు, అంతా రుసుమే. ఒకప్పుడు ఉచితంగా ఉన్న రెవెన్యూ సేవలన్నీ ఇప్పుడు అంతా వసూళ్లమయంగా మార్చారు. దీంతో రైతులంతా గత ప్రభుత్వంపై కన్నెర్ర చేసి కనుమరుగు చేశారు. ఇక అక్కడితో ఆగకుండా అప్పిలేట్ అధికారులుగా తహసీల్దార్లు కాకుండా ఏకంగా జిల్లా కలెక్టర్లు, CCLA కమిషనర్ను చేర్చడంతో వారి దగ్గరికి వెళ్లలేక సమస్యలు పరిష్కారం కాక రైతులు పడుతున్న ఇబ్బందులు ఎవరికీ చెప్పుకోలేనివిగా మారాయి. ఇవి గమనించిన సీఎం రేవంత్ రెడ్డి ధరణిని బంగాళాఖాతంలో వేసి ఒక్క పైసా ఖర్చు లేకుండా ఉచితంగా రైతులకు సులువుగా ఉండే భూమాత సైట్ని 1-2 రోజుల్లో అందుబాటులోకి తీసుకురానున్నట్లు సమాచారం.